వర్షం పడుతుంది, కొబ్బరి తోటలో ఉన్నాను, చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. చాలామంది అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, సార్ అసలు వర్షం పడినప్పుడు కొబ్బరి చెట్టుకి వాటర్ ఇవ్వచ్చా, అసలు వర్షం పడ్డాక మనం ఎన్ని రోజుల తర్వాత కొబ్బరి చెట్టుకి వాటర్ ఇవ్వాలనేసి కొంతమంది అడుగుతున్నారనమాట. సో అసలు వర్షం వాటర్ వచ్చి మనకి rain వాటర్ వచ్చి కొంచెం మంచి మినరల్స్ ప్లస్ మంచి క్లెన్సర్ కాబట్టి కొబ్బరి చెట్టుకి హెల్తీగా ఉంటుంది, సాయిల్కి చాలా బలం అనమాట. సో దాంతోపాటు మనం బోర్ వాటర్ కానీ లేదు బావి వాటర్ కానీ రెండు మిక్స్ చేసి వర్షంతో పాటు ఇచ్చేయడం వల్ల సో దాంట్లో మనకి కరెక్ట్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు మనం సమ్మర్ సీజన్స్లో బావిలో ఉండే వాటర్ లేదు బోర్లో ఉండే వాటర్ ఇవ్వడం వల్ల దాంట్లో సాల్ట్ ఉంటుంది, ఏదేదో మినరల్స్ అంతా ఉంటుంది. అది కరెక్ట్ అని అడిగితే అది కరెక్ట్ కాదు, కానీ లేని అప్పుడు అది ఇవ్వడం అనేది చాలా మంచిదనమాట. ఇట్లా వర్షాకాలం అప్పుడు మీరు కొబ్బరి చెట్టుకి rain వాటర్ని అలాగే వదిలేసి మనకి సాయిల్ మంచి మాయిశ్చర్ అయ్యాక మనం ఇవ్వడం అనేది చాలా మంచిదనమాట. వర్షం పడ్డాక ఒక 5 days plus maximum 7 days plus తర్వాత ఇవ్వడం అనేది చాలా మంచిదనమాట. లేదు మీ సాయిల్ టైప్ని బట్టి ఒక 5 డేస్ తర్వాత ఇవ్వడం కూడా మంచిదనమాట. వర్షం పడ్డాక మీరు మినిమం ఒక 5 రోజుల తర్వాత వాటర్ ఇవ్వడమే చాలా ఒక మంచి చాయిస్ అనమాట. సో ఈ స్టెప్స్ని అయితే ఫాలో చేసుకొని ఎప్పుడు వాటర్ ఇవ్వాలని అర్థం చేసుకొని చేసుకున్నాను అనమాట. మరీ ఎక్కువ వాటర్ ఇవ్వడం వల్ల కూడా కొబ్బరి చెట్టు ఏమో తొందరగా పెరగదనమాట. సో దానికి కావాల్సిన వాటర్ అబ్జర్వ్ చేసి పెట్టుకుంటుంది అనమాట. కావాల్సినప్పుడు ఇస్తేనే చెట్టు పెరుగుతుంది అనమాట. మనం ఎప్పుడు మనిషి తింటా ఉంటే మనం పెరుగుతామా, మరీ హెవీ పెరిగిపోతామా? కానీ కొబ్బరి చెట్టుకి మనకి కావాల్సినప్పుడు వాటర్ ఇస్తేనే అది హెల్తీగా ఉంటుంది, మనకి మంచి ఈల్డ్ కూడా వస్తుంది అనమాట. ఈ స్టెప్స్ని ఫాలో చేసుకొని ఎప్పుడు వాటర్ ఇవ్వాలనేసి అర్థం చేసుకుంటే మీకు బెటర్ ఉంటుంది అనేసి ఈ వీడియోలో తెలివైతే చేస్తుంది.